పని ఏం చేయాలమ్మా? అది మనము కూడా ఒప్పుకో. అందుకే అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు ఏమవుతాడంట? కనికరం పొందుతాడంట. అతిక్రమములు ఏంటి? పాపం. పాపమున్న చోట ప్రభు మనలో ఉండడు ప్రియమైన వారు. ఎందుకంటే నేను పరిశుద్ధుడు గనక మీరు ఎలా ఉండాలి? పరిశుద్ధులై ఉండండి. అంటే మన కన్న తండ్రి పరిశుద్ధుడైనప్పుడు మరి ఆయన పిల్లలుగా బ్రతుకుతున్న మనము మన హృదయములో ప్రభువుకి చోటు అవ్వకుండా మన హృదయములో అపవిత్రమైన పాపము, మత్సరము మనలో ఉంచుకుంటే పరిశుద్ధమైన దేవుడు మనలోనికి వస్తారా? రాడేంటి? అంటే ఆయన రావట్లేదంటే మన విజయాన్ని చూడలేదు. ఆ విజయాన్ని మనం చూడాలంటే, ప్రభువు కొరకు ఒక పరిశుద్ధముగా మనం ఉపయోగపడాలంటే మన జీవితంలో, మన హృదయములోనికి మన రక్షకుడు మన జీవితంలో ఉండాలి. ఉండాలంటే ఎక్కడ తొలి